Hi friends, welcome to Arif Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సంక్రాంతి అప్పుడు మేమైతే ఇలా చింతకాయ తొక్కు అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. చింతకాయలు బాగా కడిగి ఇలా తొడాలు అన్నీ తీసేసి ఆరబెట్టి ఆరిన తర్వాత ఇలా దంచుకుంటాం. ఇక మా అక్క అయితే దంచుతుంది, మా అత్త అయితే చింతకాయలు వేస్తుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం మెత్తగా దంచుకుంటాం. ఇంతకుముందు అయితే మా ఊర్లో చింత చెట్లు ఉండేవి, గవర్నమెంట్వి. అందరం తెంపుకొచ్చి చింత తొక్కు పెట్టుకునేటోళ్ళం.
సరుకు
ఇప్పుడైతే హైవే రోడ్డు పడడం వల్ల తీసేశారు.
సరుకు
ఇక మా అత్త వాళ్ళు పనికి పోయిన దగ్గర కోసుకొచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఇక వాళ్ళు అయితే పెట్టారు. ఇలా దంచుకొని పెట్టుకోవాలి.
हल्दी डाली तू मेहंदी डाली तू दिखा।
మా అత్తయ్య ఆ డబ్బాలో పచ్చడి పెట్టారు. ఇప్పుడు మా అక్క పచ్చడి అది మా అక్క కూడా కొంచెం కోసుకొచ్చుకున్నది. అవి అయితే దంచుతున్నారు. చింతకాయలన్నీ ఇలా మెత్తగా దంచుకొని కొంచెం మెంతులు, ఉప్పు, పసుపు వేసి మెత్తగా దంచుకొని పెట్టుకుంటారు. టమాటాలు రేట్ తగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని దంచి పెట్టుకుంటే బాగా మెత్తగా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ తిరగా ఇంకోసారి కూడా తిరిగా దంచుకుంటారు పచ్చడి. ఇక మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎండుమిర్చితో కానీ పచ్చిమిర్చితో కానీ దంచుకొని పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇక పల్లెటూర్లలో పనికి పోయే వాళ్ళు ఇలా అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. మా ఊళ్ళో అయితే అందరు పెట్టుకుంటారు ఈ చింతకాయ తొక్కు. చాలా వరకు కొనుక్కొని పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా సంక్రాంతి అప్పుడు పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. పాతగా అయిన తర్వాత ఒక వన్ ఇయర్ చింతపండు, చింతకాయ తొక్కు బాలింతలకు కూడా చట్నీ చేసి పెడితే మంచిదని అంటారు. మా అత్త అయితే మెంతులు వేసి దంచిండ్రు, తర్వాత పసుపు ఉప్పు వేసి దంచుతున్నారు ఫ్రెండ్స్. ఈ చింతకాయ తొక్కు ఒక్కసారి దంచి పెట్టుకుంటే టూ ఇయర్స్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ చట్నీ చేసుకునే వాళ్ళకు వన్ ఇయర్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చట్నీ. మా ఊళ్ళో అందరూ చింతకాయ తొక్కు అయితే దంచి పెట్టుకుంటారు. ఫైవ్ కేజీస్ టెన్ కేజీస్ అలా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. చట్నీలో వేసుకొని దంచి పెట్టుకోవచ్చు. పచ్చిమిర్చి చింతకాయ తొక్కు వేసుకొని దంచి పెట్టుకుంటే వారం పోపు పెట్టుకుంటే వారం రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్టు. ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much.
నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే జర సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much. మా అత్త పచ్చడి అంతా దంచిన తర్వాత ఇగో పిల్లలు అడిగారని అందరికి ఇచ్చారు. వాళ్ళు పుల్ల పుల్లగా అలాగనే తింటున్నారు ఫ్రెండ్స్. మా ఇంట్లో కూడా మా పిల్లలు అట్లనే తినేవాళ్ళు అప్పుడు దంచుతుంటేనే తీసుకొని. Thank you so much.